విశ్వసనీయ సమాచారం మేరకు మేడ్చల్ ఎస్ఓటీ షామీర్పేట పోలీసులు ఓఆర్ఆర్ టోల్ గేట్ సమీపంలో వాహనాల తనిఖీలు నిర్వహించారు. రెండు వందల డెబ్బై రెండు కేజీల గంజాయిని తరలిస్తున్న తవేరా, బెలెనో వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. గంజాయిని తరలిస్తున్న ఒరిస్సాకు చెందిన ఆరుగురు స్మగ్లర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల పేర్లు యోగ్యత రాయ్ సింగ్, దినచర్య నరేంద్ర దినేష్, చరణ్ లాల్ షిండే చరణ్, యోగరాజ్ సంజయ్, మహోత్సవం చైతన్య తుషార్ తాండ్రా, రాహుల్ కాంతిలాల్ పటోలే. వీరి దగ్గర నుంచి రెండు వందల డెబ్బై రెండు కేజీల గంజాయి, ఏడు సెల్ ఫోన్లు, రెండు కార్లు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ ఎనభై లక్షల వరకు ఉంటుందని పోలీసులు అంటున్నారు. స్మగ్లర్లు దేశంలో అన్ని రాష్ట్రాలకు గంజాయిని సరఫరా చేస్తున్నట్టు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఎస్టర్డే ఈవినింగ్ అవర్స్లో based on a credible information S O T Medchal zone మరియు షామీర్పేట్ పిఎస్ సంబంధించిన సిబ్బంది రెండు ఫోర్ వీలర్స్ని ఇంటర్సెప్ట్ చేసి ఇల్లీగల్గా ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్న two hundred and seventy two kgs గాంజాని seize చేయడం జరిగింది. అలాగే ఆ ట్రాన్స్పోర్టేషన్లో ఇన్వాల్వ్ అయిన సిక్స్ సిక్స్ పర్సన్స్ని అప్రహెండ్ చేయడం జరిగింది. వారి పేర్లు వచ్చేసి యోగేష్ రేసింగ్ జాదవ్, దినకర్ నరాలే, చరణ్ లాలా షిందా, యోగిరాజ్ సంజయ్, చైతన్య తుషార్, రాహుల్ కాంతిలాల్. వీళ్ళ ఆరుగురు కూడా మహారాష్ట్రకి చెందిన వాళ్ళు. వీళ్ళు ఒక టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ two కేజీస్ని గా గాంజా పర్చేస్ చేయడానికి సంజు అలియాస్ పార్వతి, ఆయన యాక్చువల్లీ ఒరిస్సాకి చెందిన అతను, వారిని కాంటాక్ట్ చేసి వాళ్ళకి ఒక ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ కూడా ఇచ్చి ఈ గాంజాని పర్చేస్ చేస్తారు. ఈయనకి మెయిన్ పర్చేజర్, రిసీవర్ అనేది ఏం చెప్తామో, పర్చేజర్ వచ్చేసి అప్పా సోలంకి అని. He also belongs to Maharashtra. So ఈ Solanki has given this money to this these six persons. వాళ్ళు ఆ అమౌంట్ని ఇచ్చి సంజు దగ్గర నుంచి పర్చేస్ చేసి సిలేరు నుంచి, ఒరిస్సా నుంచి, while they were transporting to Pune via Hyderabad, మనము అది ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ ఆపరేషన్ చేయడానికి, ఈ టాస్క్ చేయడానికి.